రైతు భూమి ఫ్యామిలీ మార్ట్ SETTURU వారి తరపున నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Rythu Bhoomi family mart, RB family mart ఇప్పుడు మన సెట్టూరుకు వచ్చేసింది. SETTURU పెట్రోల్ బంక్ ఎదురుగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర SETTURU నందు కంటైనర్ ఏసీ షోరూమ్ ప్రారంభించబడినది. RD Raju family welcomes to all. ఆహ్లాదకరమైన వాతావరణంలో రైతు భూమి ఫ్యామిలీ మార్ట్ కంటైనర్ నందు ప్రారంభించబడ్డ ఏసీ షోరూమ్ నందు మీ పిల్లలకు, పెద్దవారికి, పురుషులకు, మహిళలకు, అన్ని వర్గాల వారికి చాలా చాలా తక్కువ ధరకే ఇక్కడ మీకు బ్రాండెడ్ దుస్తులు, కళ్యాణదుర్గం ఇతర ప్రముఖ నగరాల్లో దొరికే అన్ని రకాల బ్రాండెడ్ దుస్తులు చాలా తక్కువ ధరకే లభిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి Rythu Bhoomi family mart, Setturu petrol bunk ఎదురుగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కళ్యాణదుర్గం. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటికే బెంగళూరు వంటి మహానగరాల్లో దొరికే అన్ని రకాల బ్రాండెడ్ దుస్తులు ఇప్పుడు మన సెట్టూరులోనే అందుబాటులో ఉన్నాయి. 5,000 రూపాయలకు పైగా బట్టలు కొన్న వారికి 2 లీటర్ల పెట్రోల్ ఉచితం. నేడే విచ్చేయండి Rythu Bhoomi family mart, Setturu petrol bunk దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా SETTURU. స్వంత స్థలంలో నిర్వహించబడుతున్న RB family mart ఎక్కువ లాభాలు ఆర్జించకుండా అతి తక్కువ ధరకే బెంగళూరు వంటి మహానగరాల్లో షాపింగ్ మాల్స్లో దొరికే బ్రాండెడ్ దుస్తులు చాలా చాలా తక్కువ ధరకే మేము విక్రయిస్తున్నాము. ఇప్పటికే ఎంతోమంది RB family mart నందు వచ్చి నాణ్యతను పరిశీలించి చాలామంది సంతృప్తి చెంది ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, బ్రాండెడ్ దుస్తులకు మీ డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఒక్కసారి మా RB family మార్ట్కు విచ్చేయండి. సెట్టూరులో దొరికే మా RB family mart నందు మీ చిన్నారులకు, మహిళలకు, పురుషులకు, అన్ని వర్గాల వారికి చాలా నాణ్యతతో కూడిన దుస్తులు చాలా తక్కువ ధరకే లభిస్తున్నాయి. ఒక్కసారి విచ్చేయండి, నాణ్యత పరిశీలించి దుస్తులు తీసుకెళ్ళండి. RB family mart, Setturu petrol bunk దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా SETTURU. నాణ్యతకు పెద్దపీట వేస్తూ దుస్తులలో క్వాలిటీలో ఎక్కడ రాజీ పడకుండా కస్టమర్లకు చాలా తక్కువ ధరకే బ్రాండెడ్ దుస్తులు, మహిళలకు పట్టు చీరలు, చిన్నపిల్లలకు దుస్తులు, పురుషులకు బ్రాండెడ్ జీన్స్ ప్యాంటులు, చిన్నపిల్లలకు దుస్తులు కూడా చాలా చాలా తక్కువ ధరకే అందిస్తున్న RB family mart ఎక్కువ లాభాలను ఆర్జించకుండా సొంత స్థలంలో నిర్వహించబడుతున్న రైతు భూమి ఫ్యామిలీ మార్ట్కు ఒక్కసారి విచ్చేయండి. మా దుస్తుల నాణ్యతకు మీరు ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే. మా నాణ్యతతో కూడిన దుస్తులు మీకు చాలా తక్కువ ధరకే ఎక్కువ లాభాలు ఆర్జించకుండా అందిస్తున్నాము. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి శుభవార్త. RB family mart నందు 5,000 రూపాయలకు పైగా బట్టలు కొన్న వారికి 2 లీటర్ల పెట్రోల్ కూడా ఉచితంగా అందించబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేడే మీ ఫ్యామిలీస్తో పాటు RB family mart నందు షాపింగ్ చేయడానికి విచ్చేయండి.
ప్రముఖ నగరాల్లో షాపింగ్ మాల్స్లో దొరికే ఎంతో క్వాలిటీ గల దుస్తులు ఇప్పుడు మన సెట్టూరులోనే అందుబాటులోకి వచ్చాయి. మేము మా సొంత స్థలంలో RB family mart నందు కంటైనర్లో దుస్తుల రెడీమేడ్ షోరూమ్ నిర్వహిస్తున్నాము. మా వద్ద దొరికే దుస్తులు అన్నీ కూడా చాలా నాణ్యతతో కూడిన దుస్తులు కస్టమర్లకు చాలా తక్కువ ధరకే అందించేందుకు నిర్ణయించాము. ఇప్పుడే మీ ఫ్యామిలీస్తో విచ్చేయండి. ఫ్యామిలీ మొత్తానికి అన్ని రకాల దుస్తులు దొరికే ఏకైక వస్త్రాలయం RB family mart SETTURU నందు అందుబాటులో ఉంది. మహిళలు మెచ్చే అన్ని రకాల ట్రెండింగ్ కలెక్షన్ పట్టు చీరలు, వెడ్డింగ్ శారీస్, కేరళ స్టైల్ శారీస్ మా వద్ద అన్ని రకాల ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మహిళలు మెచ్చే టాప్స్, చుడిదార్స్, లెహంగాస్, నైటీస్ మొదలగు ఎన్నో రకాల వెరైటీలు కూడా మా వద్ద అందుబాటులో ఉన్నాయి.
ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.